ఏ ఊరి అన్న? జొన్నారవా? జక్కుల చిన్న వెంకటేశ్వర్లు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు ఐదో రోజున ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జక్కుల చిన్న వెంకటేశ్వర్లు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. జక్కుల చిన్న వెంకటేశ్వర్లు గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.